Bengaluru శివారులో ఇటీవల జరిగిన rave party దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ కేసులో దర్యాప్తు వేగంగా సాగుతుంది. తాజాగా ఈ కేసులో కీలక ట్విస్ట్ ఎదురైంది. ఈ పార్టీలో పాల్గొన్న నటి హేమ రక్త నమూనాల్లో డ్రగ్స్ ఆనవాళ్లు గుర్తించినట్లుగా సమాచారం. ఈ మేరకు నార్కోటిక్ టీం రిపోర్ట్ సమర్పించింది. ఆ రోజు రేవ్ పార్టీలో పాల్గొన్న 150 మంది రక్త నమూనాలు నార్కోటిక్ టీం సేకరించింది. ఇందులో 57 మంది పురుషులు, 27 మంది మహిళల రక్త నమూనాల్లో డ్రగ్స్ ఆనవాళ్లు గుర్తించారు. అంటే మొత్తం 86 మందికి పరీక్షల్లో పాజిటివ్ వచ్చినట్లుగా రిపోర్ట్ వచ్చింది. ఇందులో నటి హేమ ఉన్నట్లుగా సమాచారం. ఈ రేవ్ పార్టీలో హేమ పాల్గొన్నట్లుగా మీడియాలో వార్తలు వస్తున్నా ఇప్పటికీ ఆమె బుకాయిస్తూనే ఉంది. రేవ్ పార్టీకి తనకి ఎలాంటి సంబంధం లేదని, అసలు అందులో ఎవరెవరు ఉన్నారో కూడా తనకి తెలియదని హేమ మొదటిగా స్పందించింది. తాను హైదరాబాద్లోనే 2 రోజులు ఉన్నానని, అక్కడే ఒక ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నట్లుగా ఒక వీడియోను రిలీజ్ చేసింది. అయితే దీనిని కర్ణాటక పోలీసులు ఖండించారు. రేవ్ పార్టీలో హేమ పాల్గొన్నారంటూ ఫోటోను కూడా రిలీజ్ చేశారు. పోలీసులు రిలీజ్ చేసిన ఫోటోలో హేమ పోస్ట్ చేసిన వీడియోలో ఒకే డ్రెస్ ఉండడంతో నెటిజన్లు ఆమెను ట్రోల్ చేశారు. ఇక ఆ తర్వాత రోజే ఇంట్లో బిర్యానీ వండుతున్న వీడియోను హేమ తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఎప్పుడూ లేనిది ఇలా సడన్గా సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేయడంతో నెటిజన్లకి కూడా అనుమానం వచ్చింది. ఫామ్ హౌస్లో హైదరాబాద్కు చెందిన వాసు అనే వ్యక్తి sunset to sunrise victory పేరుతో ఏర్పాటు చేసిన ఈ రేవ్ పార్టీలో బెంగళూరు శివారులోని ఓజీఆర్ ఫామ్ హౌస్లో ఏర్పాటు చేయగా పార్టీకి 150 మంది హాజరయ్యారని తెలిపారు. దాదాపు 10 మంది సినీ ప్రముఖులు కూడా హాజరయ్యారని ప్రచారం జరుగుతుంది. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో భారీ డీజే సౌండ్ రావడంతో పొరుగువారు ఫిర్యాదు చేశారని, దీంతో rave party విషయం బయటపడిందని వెల్లడించారు. మరోవైపు పార్టీకి హాజరైన వారిలో hero Srikanth, choreographer Jani master, anchor Shyamala ఉన్నారనే ప్రచారం జరగగా తాము హాజరు కాలేదని వీడియోస్ రూపంలో క్లారిటీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో దర్యాప్తులో ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయనేది సస్పెన్స్గా మారింది. అయితే ఇందులో డ్రగ్స్ వినియోగించినట్లుగా సమాచారం రావడంతో కర్ణాటక పోలీసులు ఆదివారం అర్ధరాత్రి సమయంలో దాడి చేశారు. ఆ సమయంలో డ్రగ్స్ దొరకడంతో పోలీసులు వారందరినీ అదుపులోకి తీసుకుని బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేశారు. ఈ కేసులో ఇప్పటికే 5గురిని అరెస్టు కూడా చేశామన్నారు. ఇలాంటి పనులు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటానంటూ దయానంద్ తెలిపారు. For more latest updates, please subscribe S24 Media.